Hi friends, welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. ఇక రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చే నెల నుంచి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయల వరకు జమ అవుతాయని కీలక ప్రకటన అయితే చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అనేది కూడా ముహూర్తం అనేది కూడా ఖరారు చేయడం జరిగింది. ఇక ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నా కూడా ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ సమావేశంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించారు. ఈ యొక్క నిధులను అనేది కూడా కేటాయించి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది కూడా మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తామని, ఇక ఈ పిఎం కిసాన్ ప్రతి ఏటా మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తుంది. వాటితో పాటుగా ఐదు వేల రూపాయల చొప్పున రెండు సార్లు, మూడోసారి నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకుంది. పిఎం కిసాన్ నిధులతో పాటుగానే అన్నదాత సుఖీభవ నిధులు అనేది కూడా విడుదలవుతాయని ప్రస్తుతం ప్రభుత్వం బడ్జెట్లో ఇందుకోసం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల వంద కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే ప్రతిపాదించడం జరిగింది. అయితే కౌలు రైతులకు ఈ పథకం అనేది కూడా అమలు చేస్తామని గతంలో హామీ అనేది కూడా ఇచ్చారు. పథకం అమల్లో భాగంగా అర్హతలు, మార్గదర్శకాలపైన అధికారులు కసరత్తు అనేది కూడా చేస్తున్నారు. త్వరలోనే వీటిని విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. గట్టిగా వార్తలు వచ్చే ప్రకారం చూసినట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు అయితే డబ్బులు పొందుతున్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వానికి బ్లింక్ అయి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాటి ఆధారంగానే అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల వారీగా మొదటగా అయితే నిధులు అయితే జమ అవుతాయి. Thank you for watching our video.